Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో ఆదోని జిల్లా ఏర్పాటు కొరకు J A C ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీక్షలో స్వాకులశాలి సమాజ్ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు తెలిపారు. ఆదోని జిల్లా కాకపోతే జిల్లా అయ్యే వరకు పోరాడతాం అంటూ స్వాకులశాలి సమాజ బంధువులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదినారాయణ మాట్లాడుతూ ఆదోని జిల్లా కాకపోతే మున్సిపల్ ఎన్నికలను బహిష్కరిస్తాం. వీటికి మద్దతుగా ఆదోనిలో ఉండే పార్టీ నాయకులు అలాగే కూటమి నాయకులందరూ పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వాలి అంటూ తెలిపారు. వీరశైవ యువజన సంఘం వారు కూడా మద్దతు తెలిపారు.
ప్రకటించాలి, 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 ప్రకటించాలి. We want justice. We want justice. We want We want We want ప్రకటించాలి.
Adoni జిల్లా. Adoni జిల్లా. Adoni జిల్లా. కావాలి, కావాలి. ఆదోని ఎంతో అభివృద్ధిగా ఉంది. ఈ ప్రాంతాన్ని గుర్తించి ప్రభుత్వము వెంటనే జిల్లాగా ప్రకటించాలని ఆదోని చేనేత సమాఖ్య సంఘం నుంచి, ఆదోని సకలశాల సంఘం నుంచి మేము ప్రత్యేక డిమాండ్ చేస్తున్నాము. గతంలో గత ప్రభుత్వము గుర్తించి ఇక్కడ ఆర్డీఓ స్థానంలో జిల్లా కలెక్టర్ను, ఇన్ఛార్జ్ కలెక్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది. అది శుభసూచకము. అలాగే ప్రభుత్వం గుర్తించి మన ప్రాంతానికి జిల్లా ప్రకటించాలని ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు జిందే లక్ష్మణ్, సకలశాలి సమాజ్ ప్రధాన కార్యదర్శి.
ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు కోసము ఇక్కడ నిర్వహించేటువంటి శిబిరం ఇక్కడ నిర్వహించే శిబిరంలో సకలశాలి సమాజం వారు అందరూ వచ్చి పాల్గొనడం జరిగింది. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఆదోని ఎప్పటినో ఎప్పటికో జిల్లా అయిపోవాలి. మనకన్నా తర్వాత డెవలప్ అయినటువంటి నంద్యాల జిల్లా ఏర్పాటు చేశారు కాబట్టి ఆదోని కూడా జిల్లా ఏర్పాటు చేస్తే మనకు పారిశ్రామికంగా చాలా అభివృద్ధి చెందుతుంది, కూడా జరుగుతూ ఉంది. ఇంకొక విషయం ఏమంటే మనకి ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి కానీ ప్రతి చిన్నదానికి కర్నూలు ప్రిఫర్ చేస్తారు. మనకు అదే కన్నా ఇక్కడికైనా ఉంటే మనకు ఐదు వందల పడకల ఆసుపత్రి కూడా ఏర్పాటు అవుతుందని ఆశిస్తున్నాను. నా పేరు పంపాపతి, అంబాభవాని దేవాలయం కమిటీ మెంబర్.
జిల్లాగా ప్రకటిస్తే ఏం లాభం అని అనుకుంటున్నారు ప్రజలు. కానీ ఇప్పుడు మనకు కర్నూలు రాజధానిగా ఉంది ఆంధ్రప్రదేశ్ స్టేట్కి. ఇప్పుడు హైదరాబాద్ రాజధాని చేసిన తర్వాత హైదరాబాద్ ఏ విధంగా డెవలప్ అయిందో మనం కళ్ళెదురుగా మనం గమనిస్తున్నాం. అదేవిధంగా మన ఆదోని కూడా జిల్లాగా ప్రకటించాల్సిన అన్ని అర్హతలు ఆదోనికి ఉన్నాయి. ఆదోని జిల్లాగా ప్రకటించి మాకు సహాయపడతారని కోరుతూ నేను నా ప్రార్థన. నా పేరు ఎల్ నాగరాజరావు, రిటైర్డ్ పెన్షనర్.
మాత్రమే అభిప్రాయాలు తీసుకున్నారు, జిల్లా పైన తీసుకోలేదు. కానీ మన పార్థసారథి గారు ప్రత్యేకంగా చెప్పినారు జిల్లా పెట్టమని, సంతోషము. కానీ పార్థసారథి గారు కానివ్వండి, మీనాక్షి నాయుడు కానివ్వండి, మల్లప్ప గారు కూడా అందరూ కూడా జిల్లా సుముఖంగా ఉన్నారు. అడ్డం ఏమిటో మాకు అర్థం కావడం లేదు. వాళ్ళే ఉద్యమాలు చేయమంటున్నారు. అయ్యా మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఉద్యమాలు అవసరం లేదు. మీరు ముగ్గురు పవన్ కళ్యాణ్, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు, పైన మన బీజేపీ అధ్యక్షుడు, ముగ్గురు అనుకుంటే అయిపోతుంది. దయచేసి మీరు సవాలుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి శాస్త్రీయంగా చేయలేదు అని చెప్పినారు కదా, మమ్మల్ని అడిగినారు కాబట్టి మేము జిల్లా కావాలని అడగలేదు, మీరే జిల్లాలో అభిప్రాయం చెప్పమడినారు కాబట్టి బాధ్యత మీ మీద ఉంది. మీరు ఇవ్వకపోతే ఈ ఆదోని బ్రహ్మాండంగా ఉద్యమం తీసుకుంటుంది. ఇక్కడ మీకు చిన్న విషయం చెప్తున్నా, మా అరివణంలో చేసేటప్పుడు ఒక యువకుడు అన్నమాట, మీరు కనుక ఇవ్వకపోతే స్థానిక ఎన్నికలు బహిష్కరిస్తామని చెప్పినారు. కాబట్టి నేను కూడా సవినయంగా మనం చేస్తున్నా, మీరు జేఏసీకి జేఏసీకి సవినయంగా మనం చేస్తున్నా, మీరు కూడా చర్చించి ఆ డిమాండ్ని పెట్టండి. రేపు మున్సిపల్ ఎన్నికలు మేము బహిష్కరిస్తాము, ఇవ్వకపోతే బహిష్కరించాలి కూడా మనం. అటువంటి నినాదం పోవాల్సిందే. కాబట్టి జేఏసీకి ప్రత్యేకమైన అదే స్థానిక జేఏసీకి ప్రత్యేకంగా కోరుతుందంటే స్థానికలో మున్సిపల్ ఎన్నికలు బహిష్కరించేటువంటి ఒక నినాదాన్ని మనం హెచ్చరికను చేయాల్సిన అవసరం ఉందని చెప్పుకుంటూ, కొంతమంది అన్నారు హరివాణం వాళ్ళు మండలం, మేము జిల్లాతో కూడిన మండలాన్నే మొదలుతున్నాము, మా ఫ్లెక్సీ కూడా అట్లే ఇచ్చినాము, ఆదోని కొత్త జిల్లాతో పాటు కావాలని అనుకోకుండా మాకు మంచి సంకేతాలు వచ్చి ఇప్పుడే మాకు ఎంఆర్ ఆఫీస్లో కూడా చెప్పడం జరిగింది, రిపోర్ట్ తెప్పించుకున్నారంట. కాబట్టి మా దగ్గరలో ఉంది, మేము సంతోషిస్తున్నా, సంతోషం మాకైతే అరకొరగానే ఉంది. జిల్లా వచ్చిన రోజే నిజమైన పండగ అని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, జిల్లా కోసము ఎవరు నా డెబ్బై ఐదు సంవత్సరాలు నా కొడుకు ఒప్పుకుంటే నేను ఇది కాకపోతే ఆ మనిషి చేయంటారు, వాళ్ళే వద్దంటున్నారు.
మీ పేరు
కాబట్టి నేను శ్రీధర్ కోరేది ఏమిటంటే మీరు అనుమతిస్తే I will seek for
మీ పేరు మీ పేరు సార్?
నా పేరు ఆదినారాయణ. నేను మాత్రం ఆడా కన్వీనర్గానే నేను వివరిస్తూ ఆదోని మండల సాధన కమిటీ నేను నాయకుడిగా నిర్ణయం చేస్తున్నా. ఇప్పుడు ఈ జేఏసీలో కూడా నేను భాగస్వామినే, సలహాదారుగా నన్ను తీసుకున్నారు. మాతో పాటు ఇంకో సలహాదారు సార్ ప్రకాష్ జైన్ గారు గుజరాత్లో ఉన్నారు, వారు రేపు పొద్దున్న వస్తారు, వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. కావాలి కావాలి.